తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. యూట్యూబర్ షణ్ముఖ్ అరెస్ట్ అయ్యాడు. అతను గంజాయి తీసుకుంటున్నాడని అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇదొక సంచలన వార్తగా మారింది. అయితే ఒక యువతి షణ్ముఖ్ బ్రదర్ మీద కంప్లైంట్ చేసింది పోలీసులకి, తనను నమ్మించి మోసం చేశాడని. ఇక పోలీసులు ఆ యువతితో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంటి దగ్గర వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు అంటే సంపత్ వినయ్ షణ్ముఖ్ బ్రదర్ అనమాట, అతను మోసం చేశాడు అమ్మాయిని. అమ్మాయి కంప్లైంట్ ఇస్తే పోలీసులతో పాటు అమ్మాయి కూడా వెళ్ళింది. అక్కడ ఎవరైతే సంపత్ వినయ్ ఉన్నాడో షణ్ముఖ్ బ్రదరు, అతనితో పాటు షణ్ముఖ్ కూడా కనిపించాడు. ఆ ఫ్లాట్లో గంజాయితో పట్టుబడ్డారు. సో గంజాయి సేవిస్తున్నారన్న కారణంతో ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా అమ్మాయిని మోసం చేసింది షణ్ముఖ్ వాళ్ళ బ్రదరు. ఫ్లాట్కి వెళ్ళి చూస్తే గంజాయితో సహా పట్టుబడ్డాడు షణ్ముఖ్. సో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ మౌనిక అంటే షణ్ముఖ్ వాళ్ళ బ్రదర్ సంపత్ వినయ్ ఎవరైతే ఉన్నారో అతడు నమ్మించి మోసం చేశాడు మౌనికని. మౌనిక, సంపత్ వినయ్ వీళ్ళిద్దరూ కూడా గత కొన్నాళ్ళుగా ప్రేమలో ఉన్నారు. షణ్ముఖ్ వాళ్ళ బ్రదరును మౌనిక. తర్వాత కొన్ని రోజుల పాటు వాళ్ళు కలిసి ఉన్నారు. తర్వాత మనస్పర్ధలు వచ్చాయి. ఆ తర్వాత కుటుంబంలో కూడా విభేదాలు వచ్చాయి. ఈ ఇక హై వైజాగ్లో ఉంటుంది మౌనిక. హైదరాబాద్ వచ్చిన తర్వాత పోలీసులు కంప్లైంట్ చేస్తే పోలీసులతో సహా వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళి తర్వాత జరిగిన తతంగం మనకు తెలిసిందే. అయితే ఇక్కడ ఎఫ్ఐఆర్కు సంబంధించిన కాపీ మన దగ్గర ఉంది. మౌనిక సంపత్ వినయ్ ఎవరైతే ఉన్నాడో బాయ్ ఫ్రెండ్ అంటే షణ్ముఖ్ వాళ్ళ బ్రదరు, అతనికి సంబంధించి వాళ్ళిద్దరికీ సంబంధించి కూడా గతంలో ఏం జరిగింది, వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఏ విధంగా ఏర్పడింది, సంపత్ వినయ్కి మౌనికి వాళ్ళ ప్రేమ ఎలా గడిచింది, ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, పూర్తిగా పూసగుచ్చినట్టు ఎఫ్ఐఆర్ కాపీ మనం టీవీ దగ్గర ఉంది. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. వరుసగా మొత్తం నాలుగు పేజీల్లో పూర్తిగా ఇక్కడ మనం ఈ డీటెయిల్స్ కూడా చూడొచ్చు. గతంలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎలాంటి పరిచయం ఉంది, ఆ పరిచయం ప్రేమగా ఎలా మారింది, తర్వాత ఎన్ని పార్టీలు జరిగాయి, ఏమేం చేశారు, పూర్తిగా కథ మొత్తాన్ని కూడా పూసగుచ్చినట్టు చూపించింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించిన వివరాలు ఎక్స్క్లూజివ్గా మనం టీవీ స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. ఇక లాస్ట్లో చూస్తున్నాము yours faithfully Mounika, doctor P Mounika అంటే డాక్టర్ మౌనిక, డాక్టర్ వృత్తిలో ఉన్నది, ఎంబీబీఎస్ చదివింది. ఇక్కడ అక్యూజ్డ్ చూడొచ్చు, one Sampath Vinay son of K S S Apparao అంటే షణ్ముఖ్ వాళ్ళ ఫాదర్ అప్పారావు అనమాట. అక్యూజ్డ్ నిందితుడు ఒకటి అంటే బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో నమ్మించి మోసం చేశాడు ఎవరైతే ఉన్నారో షణ్ముఖ్ వాళ్ళ brother Sampath Vinay son of K S S Apparao. ఇక్కడ జూమ్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను. తర్వాత షణ్ముఖ్ నెంబర్ టూ, షణ్ముఖ్ జస్వంత్ అంటే బ్రదర్ అని బ్రాకెట్లో పెట్టారు, సంపత్ వినయ్ వాళ్ళ brother son of K S S Apparao. అంటే ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు గతం నుంచి ఈ రోజు వరకు ఏం జరిగింది వాళ్ళ లైఫ్లో, ఎలా నమ్మించారు, ఎలా మోసం చేశారు, మోసం చేసి ఏ విధంగా పక్కన పెట్టారు, పూర్తి వివరాలన్నీ కూడా ఇక్కడ మనకు చాలా క్లియర్గా పోసగుచ్చినట్టు తను లెటర్ ద్వారా తెలియజేస్తుంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తున్నాను, ఈ లెటర్ ఏదైతే ఉందో ఎక్స్క్లూజివ్గా మనం టీవీ కూడా సంపాదించింది. ఆ విజువల్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు.
తెలుగులో మీకు దీని సారాంశం మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. రెండు వేల పదిహేను నుంచి మౌనిక సంపత్ వినయ్ వీళ్ళిద్దరు పరిచయం ఏర్పడింది. పరిచయం చేసింది ఎవరు అంటే షణ్ముఖ్ ఎవరైతే ఉన్నారో అతను పరిచయం చేశాడు, మా బ్రదర్ సంపత్ వినయ్ అని చెప్పి ఏదో ఒక షార్ట్ ఫిల్మ్ కోసమో లేకపోతే ఒక పాట కోసమో ఇట్లా దీనికి సంబంధించి వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. షణ్ముఖ్ పరిచయం చేశాడు మౌనికను. కొన్ని రోజులకు అన్న గురించి చాలా మంచిగా చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకంటే సంపత్ వినయ్ ఎవరైతే బ్రదర్ ఉన్నారో షణ్ముఖ్ వాళ్ళ బ్రదర్ మనసు పడ్డాడు మౌనిక మీద. సో వీళ్ళిద్దరి లవ్ని ఎలాగైనా సక్సెస్ చేయాలని చెప్పి తపన పడ్డాడు షణ్ముఖ్. షణ్ముఖ్ చాలా రోజులుగా ప్రయత్నం చేశాడు, అన్న గురించి మంచిగా చెప్తూ వచ్చాడు, నేను లవ్ చేస్తున్నాడని చెప్పాడు, మంచి యాటిట్యూడ్ ఉంది, మంచి బిహేవియర్ ఉందని చెప్పి పాజిటివ్గా చెప్పే ప్రయత్నం చేసి ఆఖరికి ఎలాగోలా మౌనికకి అలాగే వాళ్ళ బ్రదర్ సంపత్ వినయ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించేటట్టుగా ఒప్పించాడు. బర్త్డే రోజు ప్రపోజ్ కూడా చేపించాడు షణ్ముఖ్ వాళ్ళ బ్రదర్ చేత. తర్వాత ఫిజికల్గా చాలాసార్లు కలిసినట్టుగా, ఇది నేను చెప్తుంది కాదు, మౌనిక ఎవరైతే బాధితురాలుందో షణ్ముఖ్ వాళ్ళ బ్రదర్ సంపత్ వినయ్కి మౌనికకి ప్రేమ చిగురించి ఆ తర్వాత చాలా రోజులుగా వాళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం కూడా కొనసాగుతూ వచ్చిన పరిస్థితి ఉంది. ఈ లెటర్లో చాలా క్లియర్ కట్గా మెన్షన్ చేసింది మౌనిక. ఆ లెటర్ యొక్క సారాంశమే ఈరోజు నేను మీకు చదివించే ప్రయత్నం చదివి వినిపిస్తున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి ప్రెగ్నెంట్ కూడా అయిందంట, ఎందుకంటే శారీరకంగా చాలాసార్లు కలిశారు కాబట్టి. అబార్షన్ చేయించాడంట డాక్టర్ కాబట్టి మౌనిక. సో ఎలాంటి ప్రాబ్లం రాకుండా తను ఏదైతే పద్ధతి ఫాలో అవ్వాలో అట్లా పద్ధతి ఫాలో అయ్యి ప్రెగ్నెంట్ వచ్చినప్పటికీ కూడా అబార్షన్ చేయించుకోగలిగిన తర్వాత ప్రతి నెల హోటల్కి వెళ్ళే వాళ్ళము, దీనికోసమే కలిసేవాళ్ళం అని చెప్పి చాలా క్లియర్గా లెటర్లో పేర్కొంది. సంపత్ వినయ్ తర్వాత కొన్ని రోజులకు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాడు. ఇదంతా వైజాగ్లో జరిగింది. హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాడు. రెండు నెలలకు ఒకసారి మౌనిక హైదరాబాద్కి వచ్చేది వైజాగ్ నుంచి. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నెలతో సహా చెప్పింది. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిదిలో మౌనికను మెట్ల మీద నుంచి ఏదో ఒక గొడవ సందర్భంగా, అంటే గొడవ ఎందుకు జరిగిందంటే శారీరకంగా కలవాలి అని చెప్పేసి సంపత్ వినయ్ షణ్ముఖ్ బ్రదరు ఒత్తిడి చేశాడు మౌనిక మీద. సో ఒప్పుకోకపోవడంతో మెట్ల మీద నుంచి ఆ రోజు తోసేసినట్టుగా క్లియర్గా మౌనిక రాసింది. ఆ తర్వాత మౌనిక మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ అయింది. అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ నర్సులు ఒత్తిడి చేశారు, నీకు ఇబ్బందిగా ఉంటే పోలీస్ కంప్లైంట్ చేయమంటే. తర్వాత సంపత్ వినయ్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో షణ్ముఖ్ వాళ్ళ బ్రదరు రిక్వెస్ట్ చేశాడు, మన కెరీర్ పాడవుతుంది, ఇట్లా చేయొద్దు అని చెప్పి ఈసారి నుంచి మంచిగా ఉంటానని చెప్పి ఒప్పించాడు. తర్వాత ఎలాంటి కేసు లేకుండా బయటకు వచ్చారు. తర్వాత మళ్ళీ బర్త్డే ఫంక్షన్ జరిగినప్పుడు ఫిజికల్గా కలిస్తే గర్భ నిరోధక మాత్రలు కూడా వాడించాడని చెప్పి లెటర్లో చాలా స్పష్టంగా మౌనిక పేర్కొంది. ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత మౌనిక వాళ్ళ అమ్మగారికి హెల్త్ ఇష్యూ ఉండటం వల్ల కీమోథెరపీ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మ్యారేజ్ పోస్ట్ పోన్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ షణ్ముఖ్ వాళ్ళ ఫాదర్ కూడా మరికొన్ని రోజులు అంటే నాలుగైదు నెలల సమయం పాటు పోస్ట్ పోన్ చేయించాడు అన్నట్టుగా ఈ లెటర్లో రాసింది మౌనిక. ఆ తర్వాత మళ్ళీ నాలుగు నెలలు పోస్ట్ పోన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక సందర్భంలో కలిశారు. ఏదో బయట కలిసినప్పుడు ఒక రోజు నైటు స్టే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ స్టే చేసే పరిస్థితి ఉన్నప్పుడు అడ్వాంటేజ్గా తీసుకుని మళ్ళీ ఒకసారి మనం ఫిజికల్గా కలుద్దాం అని చెప్పి తీవ్రంగా సంపత్ వినయ్ ఒత్తిడి చేశాడు మౌనిక మీద. అప్పుడు కూడా ఒప్పుకోలేదు. మళ్ళీ వీళ్ళిద్దరూ గొడవ పడ్డారు. తర్వాత సంపత్ వినయ్ ఆ సెక్స్ సందర్భంగా చేసినటువంటి వాళ్ళు న్యూడ్గా ఉన్నప్పుడు ఫోటోలు కావచ్చు, లేకపోతే ఇద్దరు క్లోజ్గా మూవ్ అయినటువంటి పిక్స్ కావచ్చు, వాటిని చూపించి బెదిరించే కార్యక్రమాన్ని కూడా తెరలేపాడు అన్నట్టుగా ఈ లేఖలో చాలా స్పష్టంగా మౌనిక పేర్కొంది. అక్కడ ఫిజికల్గా కలుద్దామని ఒత్తిడి చేస్తే మౌనిక ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేదు. ఆ నెక్స్ట్ డేనే, ఆ తర్వాత రోజే వెడ్డింగ్ క్యాన్సిల్ అయిందని చెప్పి చెప్పాడు సంపత్ వినయ్. ఆ తర్వాత కొన్ని న్యూడ్ ఫోటోలు కావచ్చు, వాళ్ళిద్దరూ క్లోజ్గా మూవ్ అయినటువంటి కొన్ని ఫొటోస్ చూపించి సెండ్ చేసి బెదిరించే ప్రయత్నం కూడా చేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే సంపత్ వాళ్ళ ఫాదరు మౌనికకి కాల్ చేశాడు. కాల్ చేసి జనవరి ఇరవై ఏడు డేట్తో సహా చెప్తున్నాను, జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మొన్న జనవరి ఇరవై ఏడో తారీఖు పెళ్ళి అయిపోయింది అని చెప్పి మాట్లాడటం జరిగింది. వెంటనే కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్తో ఒక నోటీస్ కూడా పంపించారట మౌనికి. ఆ ఫాల్స్ ఎలిగేషన్స్ ఏంటనేది క్లియర్గా చెప్పలేదు, కానీ కొన్ని ఆరోపణలు చేస్తూ మౌనికకి నోటీస్ వచ్చాయి. దీంతో భయపడిపోయింది మౌనిక. వెంటనే హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ వచ్చి హండ్రెడ్కి ఫోన్ చేసింది. పోలీసుల్ని వెంట పెట్టుకుని ఫ్లాట్కి వెళ్ళింది. అక్కడ షణ్ముఖ్ జశ్వంత్ ఉన్నాడు. తర్వాత అదే ఫ్లాట్లో గంజాయికి సంబంధించిన పూర్తి సమాచారం పోలీసులకు చిక్కింది. ఎందుకంటే అదే ఫ్లాట్లో గంజాయి డ్రగ్స్ వాడుతున్నటువంటి ఆనవాళ్లు కూడా పోలీసులు గుర్తించారు. దీని మీద కూడా కేసు బుక్ చేయండి అని చెప్పి మౌనిక పట్టుబట్టింది. నన్ను మోసం చేశాడు షణ్ముఖ్ వాళ్ళ బ్రదరు, అతని మీద కేసు బుక్ చేసింది. దాంతోపాటు ఈ గంజాయి డ్రగ్స్ వాడుతున్నారు వీళ్ళు యథేచ్ఛగా, దీని మీద కూడా కేసు పెట్టండి అని చెప్పి మౌనిక పోలీసులు వినక ముందు వినలేదు. గంజాయి దీని గురించి మనం తర్వాత మాట్లాడదాం, నిన్ను ఎవరైతే మోసం చేశారో దాని మీదే కేసు పెట్టి ముందుకు పోదామని చెప్పి పోలీసులు అంటే, లేదు ఈ గంజాయికి సంబంధించి కూడా మీరు కేసు బుక్ చేయాల్సిందని పట్టుబడితే ఇక పోలీసులు దీన్ని కూడా కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇది పూర్తిగా జరిగినటువంటి వ్యవహారం. ప్రస్తుతం పోలీసుల అదుపులో అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు. యూట్యూబర్ షణ్ముఖ్, అతనితో పాటు అతని బ్రదర్ సంపత్ వినయ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇద్దరు కూడా పోలీసుల అదుపులో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం గంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బయటకు రావడంతో పూర్తిగా సంచలనం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ గంజాయి అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎన్ని రోజులుగా వాడుతున్నారు, దీనికి ఇతనికి ఇస్తున్నది ఎవరు, వీటి కోణంలో కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు సంపత్ వినయ్ ఎవరు అంటే YouTuber Shanmukh brother Sampath Vinay urban Kisan ఒక సంస్థను ఏర్పాటు చేశాడు. ఆ కంపెనీలో వీళ్ళిద్దరూ బర్త్డే ఫంక్షన్స్ చేసుకున్నారు కదా, ఆ ఫంక్షన్ కూడా ఈ అర్బన్ కిసాన్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కూడా జాయిన్ అయ్యి పార్టీలకు అటెండ్ అయ్యేవారు. యూట్యూబరు షణ్ముఖ్, ఈ అర్బన్ కిసాన్ వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో సంపత్ వినయ్, వీళ్ళిద్దరూ కూడా ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. ఇప్పుడు బాధితురాలు ఎవరైతే ఉన్నారో మౌనిక కేసు పెట్టింది. పోలీసుల్ని వెంట తీసుకుని ఫ్లాట్కి వెళ్ళిన మౌనిక నంబర్ కూడా మన దగ్గర ఉంది. ఒకసారి ఆమెతో మాట్లాడి మరింత సమాచారం తెలుసుకుందాం.
Speaking to someone else. You can wait.
Or call again later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
మౌనిక ఎవరి మీద అయితే కేసు పెట్టిందో సంపత్ వినయ్, అతనికి ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం. ఫోన్ రింగ్ అవుతుంది. సంపత్ వినయ్
అక్కడ యాంకర్ వలి అని పడుద్ది, ఇంకెందుకు ఎత్తుతాడు?
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
కాల్ లిఫ్ట్ చేయలేదు. ఒకసారి యూట్యూబర్ షణ్ముఖ్ కూడా మనం ప్రయత్నం చేద్దాం. షణ్ముఖ్ నెంబర్కి కాల్ చేస్తున్నాను.
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
యా, స్విచ్ ఆఫ్ ఉంది.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
जिस नंबर से आप
ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాధితురాలు మౌనిక్ మాట్లాడదాం. రింగ్ అవుతోంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
మౌనిక కూడా రెస్పాండ్ అవ్వట్లేదు.
దయచేసి మళ్ళీ ప్రయత్ని.
ఇప్పుడు నా మొబైల్ నుంచి వాళ్ళ ముగ్గురికి కాల్ చేశాను. ట్రూ కాలర్లో యాంకర్ అనే నా పేరు ముందు పడుతుంది కాబట్టి దాంతో లిఫ్ట్ చేయలేదేమో ఒక అనుమానంతో వేరొక మొబైల్ నుంచి నేను ప్రయత్నం చేస్తున్నాను. మౌనిక గారు ఇప్పుడు ఏమైనా లిఫ్ట్ చేస్తారో చూద్దాం.
హలో,
మౌనిక గారా మాట్లాడేది?
ఎవరండి?
నేను మనం టీవీ నుంచి మాట్లాడుతున్నాను madam. Live live call call cut చేశారు. సో మీడియాతో మాట్లాడటానికి ఇష్టపడటం లేదేమో, మళ్ళొకసారి మనం ప్రయత్నం చేద్దాం తర్వాత. సో ప్రస్తుతం అయితే పోలీసుల దర్యాప్తు అయితే ప్రారంభమైంది. ఇక పూర్తి స్థాయిలో నిజానిజాలు వెల్లడి కావాలంటే మరికొంత సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దర్యాప్తు ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి చూద్దాం ఎట్లా ఉండిపోతుందో. Thank you.